ఈయన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? పిలుచుకున్నాడు. ఈరోజు యావత్ క్రైస్తవ్యానికి సేవా పిలుపు అంటే అర్థమైంది ఏంటి తెలుసా? సేవకుడు అవ్వాలి, స్టేజ్ పైకి ఎక్కాలి, మైక్ పట్టుకోవాలి, వాక్యాన్ని చెప్పాలి. దేవుని సేవకు పిలుచుకున్నాడు అని అంటే ఫ్లెక్సీల్లో కనబడాలి. దేవుని సేవకు పిలుచుకున్నాడంటే పాంప్లెట్లో కనబడాలి. దేవుని సేవకు పిలుచుకున్నాడంటే యూట్యూబ్ ఛానల్స్లో కనబడాలి. ఇదిగో ప్రతి ఒక్కరి ఆశ కూడా ఏంటో తెలుసా? దేవుని సేవ చేయాలి బ్రదర్. ఏంటయ్యా నువ్వు దేవుని సేవ చేస్తావు అంటే నేను వాక్యం చెప్పాలి. కానీ బెసలేలు ఎవరు? బెసలేలు చేసే పని ఏంటి తెలుసా? ఇదిగో ఆయన పరిశుద్ధ స్థలములో ఏదైతే ఆ యొక్క నిర్ స్థలాన్ని నిర్మించాలో, అక్కడ ఏదైతే ఉపకరణాలు ఉన్నాయో ఆ ఉపకరణాలు చేయాలో వాటన్నిటిని చేయుటకు దేవుడు ఏం చేశాడంటే పిలుచుకున్నాడు. ఈ రాత్రి నేను అడుగుతున్నాను, మీలో ఎవరైనా బెసలేలు ఉన్నారా? బెసలేలు చేసిన పనులు మీలో ఎవరైనా సేవ నిమిత్తం చేయడానికి ముందుకొచ్చారా? బెసలేలు చేసిన పనిని ఈ తరపు భాషలో మాట్లాడాలంటే క్రియేటివ్ డిజైనర్ అని చెప్పొచ్చు ఆయన్ని. విచిత్రమైన పనులు చేస్తాడంటే క్రియేటివిటీ ఎక్కువ ఎవరికి? బెసలేలుకి. బెసలేలు చేసే పనులన్నీ ఎలా ఉంటాయంటే చూస్తే అద్భుతంగా ఉంటాయి, ఆశ్చర్యపడే విధంగా ఉంటాయి, అబ్బురపరిచే విధంగా ఉంటాయి. ఆ పనులన్నీ ఎవరు చేస్తారు తెలుసా? బెసలేలు చేస్తా ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు నిన్ను నన్ను స్పష్టంగా అడుగుతా ఉన్నాడు, మీలో ఎవరైనా సువార్త పని నిమిత్తము బెసలేలుగా ఉన్నారా? ఈరోజు వాక్యం చెప్పడానికి నిలబడాలే అనుకునే తలంపుల్లో నుంచి ఇదిగో దేవుని సేవ నిమిత్తమై కెమెరామెన్ కావాలి, దేవుని సేవ నిమిత్తమై కీబోర్డ్ ప్లే చేసే వాళ్ళు కావాలి, దేవుని సేవ నిమిత్తమై సౌండ్ ఇంజనీర్లు కావాలి, దేవుని సేవ నిమిత్తమై ఆటో తోలే ఆటో వాళ్ళు కూడా కావాలి. మొదటి రోజు మేము మీటింగ్ వచ్చినప్పుడు చిట్టిబాబు అన్నకు కొంతమంది ఫోన్ చేసి అన్నారంట, అన్నా మేము రావాలనుకుంటాం, మాకేం కావాలి? ఆటో కావాలి అన్నారు. అన్న అది నా స్తోమత కాదు అన్నాడు. అప్పుడు సిగ్గుపడాల్సింది ఎవరు తెలుసా? చిట్టిబాబు అన్న కాదు, నువ్వు సిగ్గుపడాలి. నీలో ఎవరైనా ఆటో డ్రైవింగ్ వచ్చా నీకు? ఆటో డ్రైవింగ్ తెలిసిన వాళ్ళు ఉన్నారా? కనీసం కూర్చున్న వారిలో మాకు ఆటో తెలిసిన మా అన్నకో మా తమ్ముడికో ఆటో ఉందండి, మేము పంపిస్తామండి సేవ నిమిత్తమని పంపించావా? పంపించిన తర్వాత మళ్ళీ నీకేం కావాలి? పెట్రోల్ బిల్లు కావాలి నీకు, డ్రైవర్కి బేటా ఇవ్వాలి. బెసలేలు అర్థం అవ్వలేదు ఈరోజు మనకి. సువార్త పనులు ఇదిగో గంభీరంగా చేయలేకపోతా ఉన్నామంటే, సువార్త అనేక ప్రాంతాలకు మనం అందించలేకపోతా ఉన్నామంటే మోసే వంటి నాయకులు అందుబాటులో ఉన్నారు, కానీ బెసలేలు వంటి మాట విని చేసే క్రియేటివ్ వర్కర్స్ ఈరోజు ఎవరి దగ్గర లేరు తెలుసా? మన దగ్గర లేరు.